మనుషుని యొక్క జీవితం అంతా డెబ్బై ఏళ్ళు, అధిక బలం ఉంటే ఎనభై ఏళ్ళు అని వాక్యంలో మనం చూస్తాం. మీకు అర్థమయ్యే దానికి ఈ సంగతి నేను చెప్పొచ్చా? మీలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు అనుకుంటా. మనుషుని యొక్క జీవితం అంతా ఏడవ ఎక్కం, టేబుల్ నెంబర్ సెవెన్ అంటాం కదా. ఏడు ఇంటూ ఒకటి ఏడు, ఏడు ఇంటూ రెండు పద్నాలుగు, ఏడు ఇంటూ మూడు ఇరవై ఒకటి ఇలాగుంటుంది కదా. ఏడు ఇంటూ పది డెబ్బై. సో మొదటి నుండి చెప్తా. ఏడు ఇంటూ ఒకటి ఏడు అంటే బాల్యం, పరిపూర్ణమైన బాల్యం. ఏం పట్టించుకోడు, ఫుల్గా తింటాడు, దండిగా ఆడతాడు, ఎప్పుడు సెలవులే ఉండాలనుకోడతాడు. దురదృష్టం ఏమంటే స్కూల్స్ రీఓపెన్ అయినాయి. రెండవది ఏడు ఇంటూ రెండు పద్నాలుగు, అడోలసెన్స్ అంటే ప్రౌఢదశ. ఏం చేయాలో తెలియదు, రక్తం ఉడికిపోతుంది, బయటకు వచ్చినంత ఉడకుతుంటుంది. అందుకని ఇంట్లో సెలవులు వస్తే వాళ్ళని పట్టుకోలేము. ఎప్పుడు కాలేజ్ తెరుస్తారా అని ఎదురు చూస్తాం. విచిత్రం ఏంటంటే కాలేజ్ తెరవరు. మూడోది మూడు ఇంటూ ఏడు ఇరవై ఒకటి, యౌవన దశ, చదువులు, engineering, bike, Enfield, Unicorn, Yamaha. ఒకళ్ళు పోరు దాని మీద, ఒకళ్ళు నుండి ఎక్కితే పోదు అది, కనీసం ముగ్గురు ఎక్కన్నా ఎక్కాల. ఈ మధ్యలో నేను ఇంకో బ్రదర్ బండి మీద నేను వస్తున్నా, ట్రాఫిక్ సిగ్నల్స్ పడినాయి, అన్నీ ఆగినారు. మేము కూడా టూ వీలర్ ఇంకో బ్రదర్ తీసుకొని వస్తున్నా, నేను కూడా వెనక్కి కూర్చున్నా. నేను మా టూ వీలర్ కూడా ఆగింది. మా పక్కన ముగ్గురు కుర్రోడు, అంటే అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు అంటే ముగ్గురు ఎక్కితేనే బండి పోతుంది మినిమం, నలుగురు ఎక్కితే ఇంకా ఫాస్ట్గా పోతుందంట. విచిత్రం ఏంటంటే పోలీసులు ఫుల్గా ఉన్నారు ఆ సర్కిల్లో, వ్యాన్లు పెట్టుకొని చెక్ చేస్తున్నారు. ఈ ముగ్గురు పిల్లలు బండి మీద కూర్చొని ఉన్నారు, పోలీసులు దగ్గరకు వచ్చినారు, ప అస్సలు పట్టించుకోవట్లేదు వాళ్ళని. వాళ్ళకి ఎంత చిరాకు వచ్చిందంటే కీస్ తీసుకుని ఒకరిని చంపబట్టి కొడితే ముగ్గురు కింద పడ్డారు. అంటే కనీసం పోలీసులు ఉన్నారా, ఒకడు దిగి ఒకళ్ళు వస్తామని ఈ విషయాలు చేస్తుంటారు కదా ఇట్లాంటివన్నీ. పోలీసులు దాటిన తర్వాత మళ్ళీ ముగ్గురు ఎక్కిపోతుంది. ఈ విషయాలు పిల్లలు చేసే చిలిపి చేష్టలు, కనీసం అదన్నా చేయొచ్చు కదా. ఇరవై ఒకటో సంవత్సరము ఎవరిని లెక్క చేయదు. అందుకే అలాగుంటుంది. ఇంట్లో కూడా తల్లి తండ్రి ఇరుగు పొరుగు సేవకుడు బోధకుడు కాపరి ఏ ఊహరు లెక్క చేయరు. జస్ట్ బీటెక్కే ఎవరు కనిపించరు తెలుసా. తర్వాత ఏడు ఇంటూ నాలుగు ఇరవై ఎనిమిది వివాహ వ్యవస్థ. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఇంక పెళ్ళి చేయాలా చేయాలా. తర్వాత ఏడు ఇంటూ ఐదు ముప్పై ఐదు, ఇద్దరు పిల్లలు అయినారు. శ్రమల కాలం తీరిపోయింది. ఏడేళ్ళ శ్రమల కాలం. అందుకే చూడండి ఏడేళ్ళు అది కూడా శ్రమల కాలం.
ముప్పై ఐదు ఏళ్ళకి ఇంక పిల్లలు అయిపోయినారు. తర్వాత ఏడు ఇంటూ ఆరు నలభై రెండు. నలభై రెండుకి వచ్చేటప్పటికి ఇంక ప్రమోషన్ కావాలా, ఇల్లు కొనాలా, కారు కొనాలా, అసెట్స్ ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ ఎలా పే చేయాలా, రీఫిల్లింగ్ ఎలా అంటే ఎట్లా సెటిల్ కావాలా, ఏ ఊర్లో సెటిల్ కావాలా, ఎక్కడ ఫ్లాట్ కొనాలా, ఏం కథ అన్ని నలభై మధ్య వయసు ఆలోచనలు అన్నీ ఇవన్నీ. తర్వాత ఏడు ఏళ్ళ నలభై తొమ్మిది యాభై ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొన్ని ఆలోచనలు వస్తాయి. ఏంటి ఆ ఆలోచనలు అంటే, రిటైర్డ్ అయితే ఎక్కడ ఉండాలా, ఎంత సంపాదించినాం పిల్లలకి, ఏమన్నా అయిపోతే ఎట్లా అనే ఆలోచనలు కలుగుతాయి. దీన్ని ఆలోచిస్తూ ఉంటారు యాభై ఏళ్ళు దాటిన తర్వాత. అందుకే మధ్యరాత్రి కూడా వాళ్ళకి మెలకు వస్తుంది, ఉన్నట్టుండి ఉలిక్కిపడి వేస్తుంటారు. తర్వాత ఏడు ఇంటూ ఎనిమిది ఎంత? యాభై అరవై ఆరా? యాభై ఆరు. యాభై ఆరుకు వచ్చేటప్పటికి ఇంకేంటి, షుగరు, బీపీ మందులు సంచి పక్కన పెట్టుకుని ఒత్తిళ్ళు, టెన్షన్. రిటైర్డ్ అయితే బాగుండే అని అనుకుంటుంటారు. రిటైర్మెంట్ అంతా ఒక్క సెంటెన్స్లో చెప్పమంటారా? రిటైర్డ్ అయితే నో టెన్షన్ బట్ పెన్షన్. ఇంకొక మాటలో చెప్పాలంటే bye to the tension, welcome to the pension. Tension లేకుండా పెన్షన్ వస్తుందంటే ఎంత బాగుంటుంది కదా. ఎంత తొందరగా రిటైర్డ్ అయితే అంత మంచిదని అనుకుంటా ఉంటాం. ఇప్పుడు ఏడు ఇంటూ తొమ్మిది ఎంత? షష్ఠి పూర్తయింది, రిటైర్మెంట్ కూడా అయిపోయారు. ఇంకా పిల్లలు పెళ్ళి ఎట్లెట్లా చేయాలా, ఎక్కడెక్కడ ఉండాలా, ఎక్కడ అమ్మాయి ఉంది, ఎక్కడ అబ్బాయి ఉన్నారు, మాకు సరిపోతారా, కంపాటబిలిటీ అవుతుందా, సింక్ అవుతుందా లేదా, ఇవన్నిటిని గురించి ఆలోచన. ఇంకా తర్వాత ఏడు ఇంటూ పది ఎంత? డెబ్బై. పరవాసినే జగమన ప్రభు. కరెక్ట్ సెట్ అయింది ఏడో ఎక్కం అంతా. మనిషిని జీవితం ఏడు ఇంటూ ఒకటి ఏడుతో ఆరంభించబడి ఏడు ఇంటూ పది డెబ్బై. అందుకే మోషే రాశాడు కదా, మానవుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఈ డెబ్బై ఏళ్ల జీవితం కొరకై క్రీస్తు కేంద్రీకృతం కలిగిన జీవితం ప్రభు కోరుతున్నాడు.